హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. అందరూ బాగున్నారా? మనము ఇప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. సో మనం ఈ వచనం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభు వారు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఆయన మనల్ని దేవుడైన యేసు ప్రభు వారు ఎన్నుకున్నారు. మనల్ని దేవుడైన యేసు ప్రభు వారు ఎన్నుకున్నారు కాబట్టి మనము దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన జీవితాల్లో మనకు చాలా సంఘటనలు అనేవి మనం చూడవచ్చు. ఎలాగంటే మనము ఒకరి కింద పనిచేస్తున్నాము అనుకుంటే, మనం ఏదైనా కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఒకరి కింద పనిచేస్తున్నాము అనుకుంటే వాళ్ళు మన ముందు చాలా బడాయి చూపించుకుంటారు. వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు చాలా జ్ఞానవంతులు అన్నట్టు చెప్పుకుంటూ ఉంటారు. అది చాలా కామన్గా జరిగేది. సో మనము ఒకవేళ ఏదైనా బాగా వర్క్ చేసిన తర్వాత ఒక ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అని మనం వాళ్ళ దగ్గరికి పోయి చెప్తే వాళ్ళు కొంతమంది ఏం చెప్తారంటే, నాకు ఈ ప్రమోషన్ రావడానికే ఇన్నాళ్ళు పట్టింది, నీకు వచ్చేస్తుంది ఆ ప్రమోషన్ అంత ఈజీగా, నా తెలివికే అన్నాళ్ళు పట్టింది, నీ తెలివికి ఇంకెన్ని రోజులు అవుతుందో నువ్వే చూసుకో, ఇప్పుడే అవ్వదులే అని చాలా కోపంగా చాలా కించపరిచే విధంగా రిజెక్ట్ చేసి పంపించేస్తూ ఉంటారు కొంతమంది. సో ఇక్కడ దేవుడైన యేసు ప్రభు వారు ఏమని చెప్తున్నారంటే, అలాగా తమని తాము జ్ఞానులు అనుకునే వాళ్ళను వెర్రిపరచడానికి ఎలాంటి వాళ్ళని అంటే జ్ఞానం లేని వాళ్ళని, అంటే వాళ్ళ దృష్టిలో జ్ఞానం లేని వాళ్ళు ఎవరు అంటే మనమే. సో అలాంటి మనల్నే దేవుడైన యేసు ప్రభు వారు ఎన్నుకొని వాళ్ళ సోకాల్డ్ జ్ఞానాన్నే ఆయన వెర్రితనంగా చూపిస్తారు అని దేవుడైన యేసు ప్రభు వారు చెప్తున్నారు. సో మనము ఎంత జ్ఞానము ఉంది అని మనం అనుకున్నా కానీ ఖచ్చితంగా దేవుడైన యేసు ప్రభు వారి ముందు మన జ్ఞానం అయితే చాలా తక్కువ విషయమే. ఇది మనందరికీ తెలిసిన విషయమే. సో ఆ విధంగా ఎవరైనా మనకంటే ఎక్కువ జ్ఞానం ఉంది అనుకున్నా కానీ దేవుడైన యేసు ప్రభు వారు మనకిచ్చే జ్ఞానం వల్ల మనం ఒక లెవెల్ హైకి వెళ్తాము. అలాంటి పక్షంలో వాళ్ళకుండే జ్ఞానం కూడా మన జ్ఞానం ముందు వెర్రితనమే అవుతుంది. అలాగే దేవుడైన యేసు ప్రభు వారు మనల్ని ఎలివేట్ చేస్తాను అని చెప్తున్నారు. అలాగే దేవుడైన యేసు ప్రభు వారు మనల్ని పై స్థాయికి తీసుకెళ్తా అని చెప్తున్నారు. సో మనము ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి. మనకు జ్ఞానం లేదు అని చెప్పి మనం బాధపడవచ్చు ఈరోజు, కానీ దేవుడైన యేసు ప్రభు వారిని మనం రోజు ప్రార్థన చేసి జ్ఞానాన్ని పొందుకున్నాము అంటే, మనము జ్ఞానాన్ని కొదువుగా ఉంటే దేవుడైన యేసు ప్రభు వారి వద్దకు వెళ్ళాలి. ఇది మనము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో చూడవచ్చు. సో మనకు జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా దేవుడైన యేసు ప్రభు వారి వద్దకు వెళ్ళాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. సో మనం అలాగే దేవుడైన యేసు ప్రభు వారి వద్దకు వెళ్ళినప్పుడు ఆయన ఖచ్చితంగా మనకు అపరిమితమైన జ్ఞానాన్ని ఇస్తారు, మనల్ని పై స్థాయికి తీసుకొని వెళ్తూ ఉంటారు. సో ఆ విధంగా ఎవరైతే తమని తామే జ్ఞానులు అనుకొని మనల్ని వెర్రి వాళ్ళు అనుకుంటున్నారో అలాంటి వారి పై స్థాయికి దేవుడైన యేసు ప్రభు వారు మనల్ని తీసుకెళ్తారు. ఎలాగంటే మన జ్ఞానం ముందు వారి జ్ఞానమే వెర్రితనం అవుతుంది. అలాగా దేవుడైన యేసు ప్రభు వారు మనల్ని ఆశీర్వదిస్తారు. సో తప్పకుండా మనం ఎప్పుడు కూడా దేవుడైన యేసు ప్రభు వారి యందు విశ్వాసం కలిగి ఉండాలి, ప్రార్థన చేయాలి. జ్ఞానాన్ని పొందుకోవడానికి రోజు మనం సాధన చేయాలి. అంటే రోజు తప్పకుండా మనం పరిశుద్ధ గ్రంథాన్ని అభ్యసించాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. ఇప్పుడు మనము సామెతల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం చూద్దాం. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగానున్నాడు. మనము ఇదే వచనం ఇంగ్లీష్ వర్షన్లో చూద్దాం. ఇంగ్లీష్లోని న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ వర్షన్లో చూద్దాం. He grants a treasure of common sense to the honest. He is a shield to those who walk with integrity. మనము ఈ వచనాన్ని ఇంగ్లీష్లో ఎందుకు చూసామంటే ఇక్కడ మనకు ఒక క్లియర్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ దేవుడైన యేసు ప్రభు వారు ఎవరైతే యథార్థ మార్గంలో నడుస్తారో వాళ్ళకి ఒక ట్రెజర్ ఆఫ్ కామన్ సెన్స్ ఇస్తా అని చెప్తున్నారు. కామన్ సెన్స్ అనేది స్పెషల్గా ఎందుకు అంటే మనము ఇదే అధ్యాయం 6వ వచనం చూస్తే, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. సో మనం ఈ వచనంలో చూస్తే మనకు దేవుడైన యేసు ప్రభు వారే జ్ఞానం ఇస్తాను అని చెప్తున్నారు. ఆయన వశంలోనే ఉంది జ్ఞానం ఇవ్వడం అనేది, ఆయన నోటి నుండే జ్ఞానం అనేది బయలు వస్తుంది. సో ఆయన నోటి నుండి వచ్చే జ్ఞానాన్ని మనం పొందుకుంటాము. కానీ మనం ఇందాక చూసిన విధంగా జ్ఞానం వస్తే గర్వం వచ్చే అవకాశం కూడా ఉంది. గర్వం వచ్చి ఎలాగైతే మనం ఇందాక చూసుకున్న ఎగ్జాంపుల్లో ఆ పైనుండే వ్యక్తులు ఎలాగైతే వారికి ఉండే జ్ఞానాన్ని బట్టి వాళ్ళు గర్వంగా తక్కువ వాళ్ళని కించపరుస్తున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకున్నామో, అదేవిధంగా మనం కూడా అలాగే తయారయ్యే అవకాశం కూడా ఉంది. సో అలాంటి పక్షంలో ఏంటంటే మనము యథార్థత కలిగి ఉండాలి. యథార్థత కలిగి ఉంటే మనకేమవుతుంది అంటే దేవుడైన యేసు ప్రభు వారు a treasure of common sense కూడా ఇస్తారు. ఓ ట్రెజర్ ఆఫ్ కామన్ సెన్స్ అంటే మనకు ఉండే జ్ఞానం అనేది అది అందరికంటే చాలా ఎక్కువ అని మనం ఎప్పుడు అనుకోం, కామన్ సెన్స్ అనేది కనుక మనకు ఉంటే. సో ఆ విధంగా ఆలోచించే కామన్ సెన్స్ని దేవుడైన యేసు ప్రభు వారు మనకి ఇస్తున్నారు. అంటే మనకు తెలుగులో చూసుకుంటే ఇంగిత జ్ఞానము, ఆ ఇంగిత జ్ఞానాన్ని దేవుడైన యేసు ప్రభు వారు మనకి ఇస్తారు. ఎప్పుడు కూడా మనము ఇతరుల కంటే మనమే తెలివైన వాళ్ళము, మనకున్నంత తెలివి ఇతరులకు లేదు అనే విధంగా మనల్ని మనము గర్వంగా మనల్ని మనము హెచ్చించుకునే వారిగా ఉండకుండా ఉండేందుకు దేవుడైన యేసు ప్రభు వారు మనకు ఆ ఇంగిత జ్ఞానాన్ని ఇస్తారు. అలాగే మనము హ్యూమిలిటీ అంటే మనము వినయం కలిగి ఉండేలాగా దేవుడైన యేసు ప్రభు వారు మనల్ని నడిపిస్తారు. అలాగ ఉండాలి అంటే మనం యథార్థ మార్గంలో నడవాలి. యథార్థ మార్గము అంటే అబద్ధాలు మాట్లాడకుండా ఎప్పుడు మనము సత్యాన్నే పలుకుతూ ముందుకు సాగాలి. ఆ విధంగా ఉండాలి అని దేవుడైన యేసు ప్రభు వారు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి మనము అది పొందుకోవడానికి మనము తప్పకుండా ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేసేటప్పుడు మనం జ్ఞానం కోసం ప్రార్థన చేయాలి. అలాగే మనం ఎప్పుడు కూడా ఆ జ్ఞానాన్ని మంచి కోసం ఉపయోగించేలాగే ప్రార్థన చేయాలి. ఇతరుల కంటే మనల్ని మనం ఎప్పుడు హెచ్చించుకోకుండా ఉండడానికి ప్రార్థన చేయాలి. అలాగే ఎప్పుడూ సత్యమే పలకడానికి మనం ప్రయత్నించాలి. అది మనకు ఎంతో ముఖ్యమైన విషయము. అలాగ ఉండడం వల్ల దేవుడైన యేసు ప్రభు వారు మనకు కావాల్సిన ఇంగిత జ్ఞానాన్ని కూడా దేవుడైన యేసు ప్రభు వారు తప్పకుండా మనకు ఇస్తారు. అది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనం ఇప్పుడు అలా ఉంటేనే మనకి ఇంగిత జ్ఞానం వస్తుందా లేదంటే రాదా అన్నట్టు కాదు. ఎందుకంటే మనకు అది క్లియర్గా అర్థమవుతుంది. మనం ఎప్పుడు సత్యమే మాట్లాడుతూ ఉంటే మన మైండ్ అనేది అలాగే యాక్టివేట్ అవుతుంది. సో అలాగే యాక్టివేట్ అయినప్పుడు మనము కరెక్ట్ స్టెప్స్ వేస్తాం. అలాగే కాకుండా మనం ఒక అబద్ధం మీద ఇంకో అబద్ధం, ఇంకో అబద్ధం మీద ఇంకో అబద్ధం చేస్తూ ఉంటే మనకు అసలు నిజానికి అబద్ధానికి తేడా తెలియకుండా పోతుంది. అదే మనం నిజం మాట్లాడుతూనే ఉండినాము అంటే మన బ్రెయిన్ అనేది బాగా పనిచేస్తుంది. ఇది మనకే క్లియర్గా అర్థమవుతుంది. సో ఆ విధంగా దేవుడైన యేసు ప్రభువారు మనకు ఆయన జ్ఞానాన్ని, ఇంగిత జ్ఞానాన్ని దయచేస్తారు. దానికోసం మనము ప్రార్థన చేయాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. అలాగే మనం అనుకోవచ్చు, ఇప్పుడు దేవుడైన యేసు ప్రభువారు ఇస్తా అని చెప్తున్నారు, నిజంగా వచ్చేస్తుందా అని. కానీ ఇక్కడ దేవుడైన యేసు ప్రభువారు ఏదైనా చెప్తే అది తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన చెప్పే ఏ మాట కూడా నిరర్ధకం అయ్యే అవకాశమే లేదు. ఇది మనము లూకా సువార్త మొదటి అధ్యాయం 37వ వచనంలో కూడా చూడవచ్చు. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకం కానేరదని ఆమెతో చెప్పెను. సో మనం ఈ వచనం చూస్తే ఏదైనా కానీ దేవుడైన యేసు ప్రభువారు చెప్పిన ఏ మాట అయినా కానీ నిరర్ధకమయ్యే అవకాశమే లేదు. అది ఖచ్చితంగా మనకు మన జీవితంలో ఫలించి తీరుతుంది అంతే. అది మనము ఖచ్చితంగా నమ్మేయచ్చు, అది గ్యారంటీగా. ఎందుకంటే దేవుడైన యేసు ప్రభువారు ఆయన ఇచ్చిన మాట కోసం ఆయన ఎంత దూరమైనా వెళ్తారు. అది ఎలాగంటే మనము యెషయా గ్రంథంలో చూసుకుంటే మన పాపాలన్నింటినీ కొట్టివేయడానికి దేవుని గొర్రెపిల్ల ఈ భూమి మీదకి వస్తుంది అని మనము చూసాము. అదే ప్రవచన నెరవేర్పుకై దేవుడైన యేసు ప్రభువారు ఈ భూమి మీదకి మనుష్య రూపాన్ని ఎత్తి వచ్చారు. మన కోసం ఆయన ఎన్నో కొరడా దెబ్బలు తిన్నారు. ఆయన అతి ఘోరమైన మరణం అనేది పొందారు. తర్వాత అదే మరణాన్ని జయించి ఆ తర్వాత మూడో రోజు తిరిగి లేచి మనకు ఆ తాళపు చెవిని కూడా ఇచ్చారు. ఇది మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అది మనము ఎక్స్పెక్ట్ చేయలేము దేవుడైన యేసు ప్రభువారు ఏదైనా వాగ్దానం ఇస్తే ఎలాగ నెరవేరుస్తారు అని. ఎందుకంటే అది మన ఊహకు మించినది. అయినా కానీ దేవుడైన యేసు ప్రభువారు తప్పకుండా నెరవేరుస్తారు. ఎందుకంటే ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. ఆయన నోటి నుంచి వచ్చే మాటకే శక్తి ఉంది. ఆయన నోటి నుండి వచ్చే ప్రతి ఒక్క మాటకి శక్తి ఉంది. కాబట్టి ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట నిరర్ధకమయ్యే అవకాశమే లేదు. ఈ విషయాన్ని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవా యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాక్యాంశాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మీరు మాకు తప్పకుండా గొప్ప జ్ఞానాన్ని ఇస్తారు, ఎందుకంటే మేము మీ పిల్లలము, మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. యేసయ్య, మేము తప్పకుండా రోజు ప్రార్థన చేసి, రోజు బైబిల్ చదువుతూ, అభ్యాసం చేస్తూ, ప్రాక్టీస్ చేస్తూ రోజు ఆ విధంగా మేము జీవించేందుకు కూడా సాయం చేయండి యేసయ్య. అలాగే చేయడం వల్ల మీ వద్ద నుంచి మేము అపరిమితమైన జ్ఞానాన్ని అలాగే ఇంగిత జ్ఞానాన్ని కూడా పొందుకుంటాము అని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. మేము జీవించడానికి కావాల్సిన ప్రతి ఒక్క విషయాన్ని మీరు మాకు ప్రార్థన ద్వారా అందిస్తారు అని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. ఈ విషయాన్ని మేము తప్పకుండా గుర్తుపెట్టుకొని మేము ప్రార్థనలో ఎక్కువగా జీవించేందుకు సాయం చేయండి. ప్రార్థన యొక్క ముఖ్యతను మీరు మాకు తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. యేసయ్య, మేము ఎప్పుడు కూడా తప్పకుండా రోజు బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ మీ యొద్ద నుంచి జ్ఞానాన్ని పొందుకుంటూ, మీ యొద్ద నుంచి సత్యాలు చెప్పే ఆ స్వభావాన్ని పొందుకుంటూ, అలాగే మేము మీ యొద్ద నుంచి హ్యూమిలిటీని పొందేందుకు సాయం చేయండి, వినయ స్వభావాన్ని పొందేందుకు సాయం చేయండి. మేము ఎప్పుడు కూడా గర్వించకుండా, మాకే అన్నీ తెలుసు అని ఎప్పుడు అనుకోకుండా మాకు మేము తగ్గింపు కలిగి ఉండేందుకు సాయం చేయండి యేసయ్య. ఆ విధంగా మీరు మాకు ఖచ్చితంగా దయచేయండి. మేము ఎప్పుడు కూడా మీ యందు అపరిమితమైన విశ్వాసం కలిగి ఉండేందుకు సాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్నే తమ నిజ రక్షకులుగా అంగీకరించి మీ మార్గంలో నడిచేందుకు సాయం చేయండి యేసయ్య. మీ మార్గంలో నడిస్తే ఎంతో జ్ఞానాన్ని పొందుకునవచ్చు, అలాగే సత్యాన్నే ఎప్పుడు పలకవచ్చు, అలాగే ఒక గొప్ప జీవితాన్ని ఈ భూమిపైన జీవించవచ్చు అని తెలుసుకునేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. మీకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ మీ చేతులు ఉంచండి. ఇప్పుడు యేసు నామంలో మనం ప్రార్థన చేద్దాం. యేసు నామంలో వారు ఎక్కడైతే వారి చేయి ఉంచారో అక్కడ వారికి పూర్తి స్వస్థత కలుగును గాక. అది ఎలాంటి రోగమైనా యేసు నామంలో వారి బాడీ నుంచి పూర్తిగా వెళ్ళిపోవును గాక. తప్పకుండా వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగును గాక. ఇది తప్పక జరిగి తీరును గాక. యేసు నామంలో అది ఎలాంటి రోగమైనా సరే, తల నుండి అరికాలి వరకు ఎలాంటి రోగమైనా సరే యేసు నామంలో అది ఎలాంటి క్యాన్సర్ అయినా, ట్యూమర్స్ అయినా, లేదంటే ఐసైట్ ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే ఆస్తమా అయినా, లేదంటే లంగ్ ప్రాబ్లమ్స్ అయినా, లేదంటే మౌత్ ప్రాబ్లమ్స్ అయినా, అల్సర్స్ అయినా, లేదంటే పుండ్లైనా, లేదంటే ఇయర్ ప్రాబ్లమ్స్ అయినా, హియరింగ్ ఇష్యూస్ అయినా, లేదంటే ఇంకా ఎలాంటి రోగమైనా యేసు నామంలో ఇప్పుడే పోనుగాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగును గాక. యేసు నామంలో ఎలాంటి ఒబిసిటీ అయినా, లేదంటే ఎయిడ్స్ అయినా, లేదంటే థైరాయిడ్ అయినా, లేదంటే ఇంకా ఎలాంటి బ్లడ్ డిసీజెస్ అయినా, లేదంటే అది ఇస్నోఫీలియా అయినా, లేదంటే హెపటైటిస్ అయినా, లేదంటే ఇంకా ఎలాంటి రోగమైనా, ఎలాంటి నొప్పులైనా, అది నడుము నొప్పి అయినా, వీపు నొప్పి అయినా, వెన్నెముక నొప్పి అయినా, లేదంటే యాంకిల్ పెయిన్ అయినా, ఇంకా ఎలాంటి నొప్పులైనా యేసు నామంలో ఇప్పుడే పూర్తిగా పోనుగాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగునుగాక. యేసు నామంలో వారికి ఎలాంటి ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉన్నా యేసు నామంలో వారి జీవితాల నుంచి ఇప్పుడే వెళ్ళిపోవును గాక. వారికి ఇప్పుడే ఫుల్ ఫైనాన్షియల్ బ్రేక్ త్రూస్ కలుగును గాక. యేసు నామంలో తప్పకుండా వారు రెగ్యులర్గా ఫైనాన్షియల్ బ్రేక్ త్రూస్ పొందుకొందురు గాక.
యేసు నామములో వారికి ఎలాంటి పోలీస్ కేసెస్ ఉన్నా, కోర్ట్ కేసెస్ ఉన్నా యేసు నామములో ఇప్పుడే పోను గాక. వారికి డిజర్వింగ్ జస్టిస్ అనేది ఇప్పుడే వచ్చును గాక. వారు శాంతి భద్రతలతో జీవించుదురుగాక. యేసు నామములో తప్పక ఇది జరుగును గాక. ఆమేన్. సో మనము ఈ వాక్యం ద్వారా తెలుసుకున్న విషయాలు ఏంటంటే, మనకు దేవుడైన యేసు ప్రభువారు ఎంతో జ్ఞానాన్ని ఇస్తారు. ఆ జ్ఞానాన్ని పొందుకోవడానికి మనం రోజు ప్రార్థన చేయాలి, అలాగే బైబిల్ని అభ్యసించాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. అలాగే ఒకసారి జ్ఞానం వచ్చిన తర్వాత అబద్ధాలు మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేయాలి. అలాగే మనము ఎప్పుడు కూడా వినయం కలిగి ఉండాలి. అది మనకు ఎంతో ముఖ్యమైనది. మనకే అన్నీ తెలుసు అని మనం ఎప్పుడు గర్వించకూడదు. ఇది దేవుడైన యేసు ప్రభువారు మనకు క్లియర్గా చెప్తున్నారు. మనం నెక్స్ట్ టైం కలుసుకునే వరకు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you Jesus.